పూర్వకాలంలో కన్యాకుబ్ద నగరాన్ని గాధి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు అత్యంత సౌందర్యవతి, సుగుణాల రాశి అయిన సత్యవతి అనే కుమార్తె ఉంది. అయితే భృగు మహర్షి కొడుకైన రుచీకుడు అనే బ్రాహ్మణుడు ఆ సత్యవతిని వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అందుకోసం ఆమె తండ్రి అయిన గాధి దగ్గరకు వెళ్లి మీ కూతురిని నాకు ఇచ్చి పెండ్లి చెయ్యమని కోరాడు. అయితే క్షత్రియ కాంత అయిన తన కూతుర్ని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి పెండ్లి చెయ్యడం ఇష్టం లేని గాధి మహారాజు ఆయనతో, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు నా కుమార్తెను ఇష్టపడ్డారు, బాగుంది. కాని తనను మీకిచ్చి వివాహం చెయ్యాలంటే నాకు ఒక చెవి నల్లగా, మిగిలిన శరీరం అంతా తెల్లగా ఉండే 1000 గుర్రాలను కన్యాశుల్కం కింద ఇచ్చి తనను వివాహం చేసుకోండి అని మెలికపెట్టాడు. సాధారణంగా లోకంలో పూర్తిగా తెలుపు లేదా పూర్తిగా నలుపు రంగు కలిగిన